హలో అండి, welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కగా ఉండే చంపస్వరాలు. చంపస్వరాలు అయితే ఎక్కువగా అయితే మనకి కనిపించవు, ఎక్కువగా పెళ్ళిళ్ళలో మాత్రమే వేసుకుంటూ ఉంటారు. అలా అకేషన్స్కి మాత్రమే వేసుకునే చంపస్వరాలు ఎంతో చక్కగా చాలా చ నీట్గా ఇప్పుడైతే కొత్తగా చాలా ట్రెండీగా వచ్చాయి. అప్పుడైతే మనం ఎక్కువగా ముత్యాలతో పూసలతో కూడుకున్న మాత్రమే చూసేవాళ్ళము. ఇప్పుడైతే ముత్యాల పూసలతో పాటు కాసులు, అలాగే మామిడి పింద డిజైన్స్తో ఉన్నవి కూడా చాలానే వచ్చాయి. స్టోన్స్ వర్క్ కూడాను చాలామంది పెళ్ళిళ్ళలో వేసుకునే వాళ్ళతోనే మనము చూసేవాళ్ళము. ఇప్పుడైతే భరతనాట్యం కాంపిటీషన్స్, అలాగే చిన్న చిన్న అకేషన్స్కు పార్టీ వేర్ కూడా వేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మనకి అన్ని రకాలుగా కూడా చిన్న సైజు పెద్ద సైజు అని తేడా లేకుండా అన్ని రకాల సైజెస్ ఇప్పుడు మనకు అనుకూలంగా దొరుకుతాయి కాబట్టి మనం చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేసినా కూడాను చాలా చక్కగా ఆ హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. బ్రిడల్స్కి అయితే అతి ముఖ్యంగా చాలా చక్కగా ఉంటాయి. మన వాళ్ళు ముహూర్తం టైంలో మాత్రం కంపల్సరీ వేర్ చేయ చేస్తారు. అంత చక్కగా ఉన్న ఈ చంపసరాలు డిజైన్స్ అయితే నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చాయి. బ్యూటిఫుల్గా ఉన్నాయి ఒక్కో కలెక్షన్ కూడా. ఇంత చక్కగా ఉన్న చంపసరాలు అయితే మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఉన్నాయా? ఉన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఏది బాగా నచ్చిందో అలా అది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ జ్యువెలరీలో కూడా చాలా చక్కగా కలెక్షన్స్ వచ్చాయి. ఇదైతే ఇవి మనము గోల్డ్లో కావాలి అనుకుంటే ఫైవ్ టు టెన్ గ్రామ్స్, మనం లేయర్స్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఒక టెన్ గ్రామ్స్ వరకు పెట్టి చేయించుకోవచ్చు. మనకి లేయర్స్ తక్కువగానే ఉండి మనకి పూసలతో చాలు అనుకుంటే మాత్రం ఒక ఫైవ్ గ్రామ్స్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ గ్రామ్ ఎందుకంటే రెండు పెయిర్ కాబట్టి మినిమం ఫైవ్ గ్రామ్స్ అన్నా పెట్టకపోతే మనకి చాలా పలచనగా వస్తాయి. ఈ చంపసరాలు అయితే మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ చంపసరాలు డిజైన్ మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.